సిద్ధంగా అండి యుద్ధానికి.
నేను సిద్ధం, నేను సిద్ధం,
సిద్ధమవుతున్నాం.
నేను సిద్ధం.
నేను సిద్ధం.
హాయ్ అండి, welcome to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా అయితే చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. మీరు మీరు ఇచ్చే లైక్ అనేది మాకు చాలా ఉపయోగపడుతుంది.
ఆకలి అవుతాను పెట్టవా? యుద్ధానికి సిద్ధం.
మీరు హాయ్ చెప్పారా? నేను చెప్పాను కానీ
ఓ అందరం చికెన్ మీ.
తిండి మీద పడ్డారు ఫ్రెండ్స్ వీళ్ళందరూ, అందుకని హాయ్ చెప్పడం కూడా మర్చిపోతున్నారు వీళ్ళు.
హాయ్ ఫ్రెండ్స్, మనిషి ఉన్నట్టే ఉన్నది మమ్మీకి.
ఏం కూర ఈరోజు?
ఈరోజు వచ్చేసి అయితే సండే స్పెషల్,
ఓ అసలు ఇంతకేం కూర?
సండే స్పెషల్ వచ్చేసి చికెన్ ఫ్రెండ్స్.
చికెన్.
ఈరోజు అందరం అయితే తిండి పోటీ పెట్టుకుందాం అనేది రెడీ అవుతూ ఉన్నాం అనమాట.
ఫుడ్ ఛాలెంజ్, తిండి పోటీ,
ఇప్పుడైతే వడ్డించుతా
తిండి పోటాట.
తిండి మొఖం అది, తిండి పోటీ అనే మాట్లాడుతుంది.
అన్నం అయితే ఇక
అన్నం అయితే తెల్లగా ఉంది చూడండి,
కర్రీ అయితే వండానండి.
వండలేదండి, పచ్చి తట్టినే వడ్డిస్తాను.
గంట మంచిగా ఉంది వస్తాం.
వస్తాం.
కూర కలబెట్టు, నేను అన్నం పెడతా.
జాగ్రత్తలుగానే గంట ఉంది. నువ్వు అన్నం కలబెట్టు.
ఆనియన్స్ అయితే కట్ చేసి పెట్టుకున్నానండి.
నేను పెద్ద వేసుకుంటాను.
ఉల్లిగడ్డలు అయితే కట్ చేసి పెట్టిందండి. ఆనియన్స్ ఆనియన్స్
అందరం అయితే అన్నం వడ్డించుకొని ఇక ఛాలెంజ్ అయితే పెట్టుకుందాం అనుకుంటున్నాం.
అందరం అయితే అన్నం వండించుకొని గొడవ పెట్టుకుంటారు.
ఏ
ఆడారా ఇప్పటిదాకా ఆట ఆడారు. ఆకలి అనిపించట్లే. పొద్దున ఏం వండింది? ఏం చే ఏం చేసింది టిఫిన్?
అదేదో చేసిన తాలింపు అన్నం ఏదో చేసింది.
ఛీ, తాలింపన్నం తాలింపన్నం. నైంటీస్ మిడిల్ క్లాస్లో కనుక ఉప్మా చేసినట్టు నువ్వు రోజు తాలింపన్నమేనా? ఇక సలన్నం మిగిలితే తాలింపన్నమే. తిని తిని
ఇగో
అయితే నైట్ సలన్నం మిలగద్దు.
తిని
ఓకే, ఇగో నేను పెట్టింది అన్నం అటు పక్కా పెట్టేసాయి, అన్నం పక్కా పెట్టేసాయి.
దీంట్లో పెట్టింగా, దీంట్లో పెట్టింగా.
ఇక అటు ఇది అరే అన్నం గిన్నె అటు పక్కా పెట్టేసి కూర ఇటు జరుపుకుంటా అట్లా.
ఎటు పెట్టేయాలి? అటు ఇచ్చేయనా బయటికి? అన్నం కింద పక్క పెట్టంటావా? ఇది ఎవరు తీసుకుపోయినా సంబంధం లేదు ఇక మాకు.
నాకు బొక్కలు కావాలి, బొక్కలు వేసి పెట్టుది.
బొక్కలాట
మేము బొక్కలనే అంటాం ఫ్రెండ్స్, బొక్కల. రిచ్ అయితే ఇక బోన్స్ అనదు, బొక్కలు అంటది.
మేము బొక్కలే అంటాం. ఏంది మరి ఇప్పుడు
అనొద్దు అట్లా, బోన్స్ అనాలి.
ఈ బొక్క నాకు పెద్ద బొక్క,
మేము బొక్కలే అంటాం. ఆగో పెద్ద బొక్కే.
నా పెద్ద బొక్క,
మంచిగా కూర్చోండి మీరు.
నా పెద్ద బొక్క.
అట్లా అనొద్దు రిచ్చు.
ఫస్ట్ నేను కొంచెం తినాలి నేను.
తినేసే.
ఆ స్టార్ట్ అనక ముందే తినొద్దు మేడం గారు, స్టార్ట్ అనక ముందే తినొద్దు.
ఏ ఆగు. వామ్మో మేడం గారట చూడిగా.
ఓ మేడం గారు స్టార్ట్ అనాలనా?
మేడం కూడా మమ్మీ అయితే నీకు మేడం గారు అన్ని బొక్కలు వేసి పెడుతున్నా.
ఎవరు బొక్క అనే నువ్వు? ఆ బొక్క బొక్క ఏందో ఏమో.
పెద్ద బొక్క.
బోన్ అనాలి, బోన్
బోన్ బోన్ బాగుంది.
బోన్ బోన్. అగో వేసింది బోన్, పెద్ద బోన్, పెద్ద బోన్ వేసింది.
వేసిన పెద్ద బోన్
ఇది కూడా పక్కా పెట్టేయాలా?
ఉల్లిగడ్డలే
పక్కా పెట్టేసి.
ఎవరికి కొద్దిగా చికెను, ఇంకా మొత్తం నాకేగా.
ఆహా సరిపోనేసిన.
ఉల్లిగడ్డలే.
ఆగు వద్దుగా నాకు.
చెప్తాను ఏంది బాగా.
అరే అరే
ఎవరిది వాళ్ళు తీసేసుకొని ఏమైంది వేసేది తొక్క.
నాకు చిన్నవి కావాలి.
హెచ్చడి చేయొద్దు అన్నం తినేటప్పుడు.
అయితే మళ్ళీ ఫస్ట్ కాంచి హెచ్డి చేయకుండా మమ్మీ ఎత్తది. చాలా ఇంకొంచెం కట్ చేయాలా?
ఆగురి ఆగురి. స్టార్ట్ స్టార్ట్
స్టార్ట్ తినండి.
ఓకే అండి, ఇక తింటున్నారు, స్టార్ట్ చేసిర్రు.
అబ్బా కాలుతుంది,
అరే చేయలాగుతుంది, నువ్వు తినుకుంటా.
స్టార్ట్ అనక ముందు తింటాం.
స్టార్ట్.
బా కాలుతుంది, బా
బా
ఇటు జరగమ్మ నువ్వు కొంచెం ఇటు జరుగు, ఇటు జరగమ్మ రిచ్చు.
మమ్మీకి వెళ్ళి తిరిగిటు ఇటు తిరుగు, నువ్వు ఇటు తిరుగు.
అటు అటు తిరుగు కొంచెం.
అన్నీ అన్నీ ఇట్నే ఇట్నే అను.
అబ్బా కాలుతుంది, బాగుంది.
క్యా దేఖ్ రా రే, నన్నే దూకి దేఖరా, ఏం చూస్తాడు? నాది దరకాలు ఎప్పుడు అయిపోవులే కానీ ఎందుకులే అని చిన్నగా తింటాను. అయిపోయేది మళ్ళీ పెట్టుకుంది నన్ను, అది కూడా అయిపోవచ్చు. నమ్మరు చెప్తే. ఫస్ట్ కాంచి తిందామా చెప్పు? ఫస్ట్ కాంచి తిందామంటే ఫస్ట్ కాంచి తిందాం.
మనదే అయిపోతుంది, మమ్మీ అయితే ఫుల్ అయిపోతుంది, ముక్కలు కూడా అయిపోతుంది. మమ్మీ వేసుకోవాలి ముక్కలు.
చెయ్యి ఇరుగుతుంది మమ్మీది ఇప్పుడు.
ఏది మనం చెయ్యా?
కూర గిన్నె వద్దని అన్నది, కూర అవసరం లేదు ఎవరికి, పక్క పెట్టేసి అన్నది. ముట్టుకుంటే చేతులు ఇరుగుతాయి. చిన్నగా ప్లేట్కు హోల్ పడుతుంది కింద.
ఛాలెంజ్ ఛాలెంజ్ లెక్కనే ఉండాలి మరి. కంగారు పడతాను కదమ్మా.
ఇంత చేసిన ఒక ముద్ద కూడా పెట్టలే ఇంతవరకు.
వాటర్.
తెచ్చుకోలే నువ్వు మీ ఇంటికాంచి.
నాదైతే ఒక పీస్ అయిపోయింది,
వావ్, ఒక్క పీస్ అయిపోయిందా?
చిన్న పీస్ అది కూడా.
అది కూడా చిన్న పీసే. డోజర్ ఏమన్నా కావాలా? కుప్పలు నెట్టిచ్చేది ఉంటుంది కదా ట్రాక్టర్, ఒక్కటే గుంజుతుంది ఇట్ట పెట్టి. మేము తింటాను, మేము తిన్నాక కబురు చేస్తాం.
అప్పి ఆ ముక్కలు అనేవి దానికి ఎంత మంచి తింటుంది.
చూసినా వచ్చినామని అర్థమైంది. ఓకే. తిన్న బొక్కలు ఉంటాయి కదా, అవి పడేయకండి, పక్కకు పెట్టండి అంటుంది.
మేము అన్నం అది పెడితే అలా నేసి అది పెట్టాం, ఒక పీస్ మాత్రం ఇట్లా కూర్చున్నాం, కేక్ లెక్క అయిపోతుంది తింటుంది.
తర్వాత కట్ చేపి ఇక.
మీరు మాట్లాడుతూ ఉంటే మీరు అయిపోయింది, నా నాది అయిపోతుంది.
అవునవును
ఇది ఇది అయిపోయింది కూడా. దాన్ని పీసులు వేసుకోవాలి.
అవును.
అవి అయిపోయినాక ఇంకోసారి వేసుకుందా?
చాలుగా నాకు. ఎవరిది అయిపోలే, నాదే అయిపోయింది అన్న.
చెప్పండి, నువ్వే గెలిచినావు మా ముగ్గురికి.
అంత ఆరాటం ఆరాటం తింటివి ఏమే, అయిపోయా నాదే. రిచ్కు పో అసలు రిచ్కు పోటీకి సంబంధం లేదు. మీరు ఏమైనా చేసుకున్నా సంబంధం లేదు, నేను నిమ్మలంగా తింటా అంటది.
వే పీసులు ఉన్నాయి ఇంకా అయిపోలే.
పీసులు లెక్కలకు రావు.
అవుట్ నువ్వు, అవుట్ నువ్వు పీసు తింటేనే గెలుస్తారు.
ఫస్ట్ అన్నం అని చెప్పారు నాకు, పీసులు అని చెప్పలే.
మా డాడీ అయితే గెలిచిండు. మేమైతే మా డాడీ గెలిచిందని చెప్తున్నాం. మీరు కామెంట్లో ఎవరు గెలిచిందో చెప్పండి.
బాయ్ చెప్పండి ఇక.
ఓకే ఫ్రెండ్స్, ఇదన్నమాట బ్లాగ్. ఈ బ్లాగ్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye friends.
Bye friends.
Bye friends.
Bye friends.